ఈరోజు వంట ఎంత ఎనర్జెటిక్గా ఉండేటువంటి రాగి దోశ అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. 2 గంటల ముందు మీడియంగా ఉన్నటువంటి గోరువెచ్చని నీళ్లు పోసేసి రాగి పిండి నానబెట్టి వదిలేయండి. కొంచెం సాల్ట్ వేసి మీకు కావాల్సినంత క్వాంటిటీలో. నేనైతే 2 దోశలు సరిపడగా నానబెట్టుకున్నాను. 2 గంటల తర్వాత ఇలా రేకు అంటించి దానికి కొంచెం ఆయిల్ రాసి తర్వాత రాగిపిండి దోశ కింద వేసేసుకుని నాకు కావలసినంత చీజ్ వడ్డించుకున్నాను అనమాట. నాన్నమ్మ చీజ్ అంటే చాలా ఇష్టం, పిల్లలకే కాదు పెద్దలకు కూడా ఇష్టమైన వాళ్ళు ఉంటారు. మరి మీలో ఎంతమందికి ఇష్టమో ఒక లైక్ చేసి చూపించండి. మీకే చూపెడుతున్నాను. చీజ్ భలే కరిగింది కదా, కరిగింది దాన్ని ఇలా మడత పెట్టి పళ్ళులో పెట్టేస్తే ఇంట్లో వాళ్ళు నాకు కొంచెం పన్నీర్ కూర వదిలేసి వెళ్ళారు. పన్నీర్ కూర పెట్టుకుని ఇలా తినేయాలి. మరి మీకు పెట్టేసి టెంప్ట్ అయ్యి నేను తినేస్తున్నాను. అలా పెట్టుకుని 2 బొగ్గల నిండా పెట్టుకుని ఫుడ్ నములితే ఉంటుంది. దాని టేస్ట్ అప్పుడే మనం ఎంజాయ్ చేస్తాం. ఇప్పుడు వాళ్ళ కొంచెం కొంచెం తింటాం కాదు, అందులో ఉప్పు ఉందా, కారం ఉందా, ఎలా ఉంది, టేస్ట్ ఎలా ఉంది చెప్పగలం అన్నమాట. అలా 2 బొగ్గల నిండా ఫుడ్ పెట్టుకుని తిన్నప్పుడే ఉప్పు ఎక్కువైందా తక్కువైందా, బాగుందా లేదా తెలుస్తుంది అన్నమాట. నాన్నమ్మకు చీజ్ అంటే చాలా ఇష్టం. యూకేలో ఉన్నప్పుడు తెగ తినేదాన్ని చీజ్ అవుతే, మరీ ఇష్టం, చిన్నపిల్లడు అయిపోతాను చీజ్ దొరికితే. ఎవరికి నచ్చదు చెప్పండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేసేయండి. మరి దోశ తిన్నప్పుడు కాఫీ కావాలి కదా, కాఫీ తెచ్చుకుంటా ఉండండి. కాఫీ తెచ్చేసుకుని మళ్ళీ కనిపిస్తాను. కాఫీ తెచ్చేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుని మడత ఉత్తి చీజ్ దోశ తినండి, అసలు చట్నీ లేకుండా అద్భుతంగా ఉంటుంది. ఏంటి నేను చెప్పింది నిజమా కాదా మీరే ఎంజాయ్ చేయండి. పన్నీర్ పెట్టుకుని దోశ తిన్నది, చట్నీ పెట్టుకున్నది వేరే టేస్ట్ వస్తుంది. మీరు ఓన్లీ చీజ్ దోశ తినండి, ఏమి నంచుకోకుండా ఆ టేస్టే వేరుగా ఉంటుంది. మీతో మాట్లాడితే కాఫీ కలిపి తెచ్చేసుకున్నాను, కాఫీ లేకుండా ఉండలేను. nanamma coffee ప్రియురాలు. టిఫిన్ పక్కన పెట్టుకుని కాఫీ కప్ పక్కన పెట్టుకుని తాగేయాలి. కాఫీ తాగేస్తున్నాను, ఎవ్వరి మాట ఎన్నో కాఫీ తాగేటప్పుడు రిలాక్స్గా. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. పిల్లలకి ఇలా రోల్ చుట్టిచ్చేయండి, చక్కగా అలా తినేస్తారు. ఎగురుకుంటా ఆడుకుంటా తినేస్తారు. చట్నీలే ఇవ్వక్కర్లేదు పిల్లలకి. ఇలాగ చీజ్ వేసి రాగి దోశ వేసి ఇచ్చేయండి. మామూలుగా రాగి దోశ అంటే ఎవరు తినరు పిల్లలు. ఇలా చేసి ఇచ్చేయండి, అద్భుతంగా ఉంటుంది. మరి మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నేనైతే కాఫీ తాగేస్తాను. మరి మీకు నచ్చితే మీరు కూడా రెడీ చేసేసుకోండి. చీజ్ వేసేసుకుని చీజ్ దోశ మధ్యాహ్నం స్నాక్స్ కింద స్కూల్ నుంచి రాగానే పిల్లలకు వేసి ఇచ్చేయండి. మరి నేనైతే కాఫీ రిలాక్స్గా తాగుతాను. ఓకేనా? Thank you. ఇట్లు మీ Maddukuri.